హాయ్ అండి, హలో, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి. ఈరోజు మీకు నేనేం చూపిస్తున్నానంటే అటుకుల పులిహోర.
తేడా లేదు, ఏం లేదు. ఈయన ఏం చెప్పాడో ఆయన చెప్పాడో పొరపాటున
విన్నారా ఎప్పుడైనా? మీ దేవి అంటే కొత్తగా చేస్తుంది అటుకుల పులిహోర. ఇదిగో మనం అటుకులు తీసుకుంటాం కదా, అటుకులు తీసుకున్నాక వాటిల్లో కొంచెం ఇలాగుంటుందండి, పౌడర్ లాగా ఉంటుంది.
ఆయన
అందుకని చెప్పి మనం ఇలాంటి జల్లెడలాగా ఒకటి తీసుకొని, జల్లెడ కాదు మనం ఇదే వడపోసుకునేది ఉంటుందో దాంట్లో కొంచెం కనుక ఇట్టేసుకొని అటుకుల్ని ఓరికి ఇలాగ ఇలాగ అనుకున్నాం అనుకోండి, అంతా పౌడర్ రాలిపోద్ది. అదిగో అలాగంటే పౌడర్ అంతా రాలిపోద్ది. కింద ఒకటి పెట్టుకొని నేను అట్లా కనుక్కొని పెట్టేసాను. ఇదిగో 2 కప్పులు అటుకులు తీసుకున్నాను, మీకు చూపించడానికి ఇది చూపిస్తున్నా.
సరే,
దీంట్లోని ఇలాగ ఇలాగంటే మొత్తం పౌడర్ రాలిపోద్ది, అప్పుడు ఓన్లీ అటుకులే ఉంటాయి.
ముందు ఆయన చెప్పరు.
దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకు పొడి పొడిగా వస్తుంది అన్నమాట పులిహోర. ఇదిగో చూడండి, వీటిని మనం నీళ్ళలో వేసి
50% ఆయన చెప్తే బాగుంది.
ఒకసారి బాగా వాష్ చేయండి.
50% జెరాక్స్.
వాష్ చేసాము. వాష్ చేసి ఆ నీళ్లు వంపేసి మళ్ళీ కొంచెం నీళ్లు పట్టుకొని పెట్టుకుందాం, చెప్తాను.
ఏ పనికి
నువ్వు 2 సార్లు వాష్ చేసుకున్నాం అటుకుల్ని. నెక్స్ట్ మనము ఇదిగో చిల్లులది ఉంటుంది కదండి, చిల్లుల దాంట్లో గట్టిగా పిండేసి ఇలాగా ఇటు పిండేయండి, మొత్తం పిండేసి ఆ చిల్లుల దాంట్లో ఇలా పొడి పొడిగా అట్టేసేసి పెట్టుకోండి.
అంత వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా
ఫస్ట్ ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయండి.
మనం అనుకున్నాం. అడుగుతాడు, అడగకుండా ఉండరు కదా.
గట్టిగా పిండి ఇదిగో ఇలాగ పెట్టేసుకోండి, వెడల్పుగా వేసేసి ఇలాగ పెట్టేసుకోండి. పెట్టినాక ప్రాసెస్ చెప్తాను చూడండి. బాండలు పెట్టేసుకొని ఒకరు ఆయిల్ వేసుకోండి, ఒక గంట అలాగా. ఇంకా ఫస్ట్ మనము పప్పులు మీరేమేమి వేసుకుంటారో వేరుశనగపప్పు, మినపప్పు, జీడిపప్పు అన్నీ వేసేసుకోండి. నేను అన్నీ వేస్తున్నాను. జీడిపప్పు వేసాను, మినపప్పు, ఇంకా వేరుశనగపప్పు వేసాను. అవి వేగుతున్నాయి. ఇంకా నెక్స్ట్ దాంట్లోకి కావాల్సినవి కట్ చేసి పెట్టుకోవటం అండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, చిన్న టమోటా ఒకటి, కొంచెం క్యారెట్ తురిమి పెట్టుకోండి, ఒక ఉల్లిపాయ. ఇవి ఒకదాని ఒకటి పప్పులు వేగినాక అప్పుడు వేసుకుందాము.
ఆయన పర్సనల్.
ఇది పర్సనల్ కంపెనీ ఒకటి
ఈ అటుకులను అటు పిండి పెట్టుకుంటేనే ఆరి పొడి పొడిగా వస్తుందండి. మీరు కనుక కొంచెం సేపు నీళ్ళల్లో ఉంచినా మెత్తగా అయిపోతాయి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఊరక అట్లా నీళ్లు పోసి వాష్ చేయటం, చేసిన వెమ్మటే గట్టిగా పిండి ఇలాగే పెట్టేసుకోవటము. ఇలా చేసి పెట్టుకుంటే మనకు ఆ తాలింపు వేగేలోపు ఇవి పొడి పొడిగా వచ్చేస్తాయి.
వాళ్ళు ఇంకొక కంపెనీలో పనిచేస్తున్నారు.
సింపుల్గా అయిపోద్దండి. ఈ అటుకుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా. షుగర్ వాళ్ళు తినొచ్చు, ఇంకా మామూలు వాళ్ళకి కూడా మంచి హెల్తీ ఫుడ్ అంటున్నాం కదా ఇప్పుడు అటుకులు.
పద్మావతి
పచ్చిమిర్చి వేసాను, ఏగినయ్యి. పచ్చిమిర్చి తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయలు వేస్తున్నాను.
డాక్టర్ గారు కూడా ఇప్పుడు మా పెద్దమ్మ
ఉల్లిపాయలు కూడా ఏగుతున్నాయి.
ఇది కంపెనీ ఓనర్షిప్ అనమాట. అంటే నేనున్నారు, నా షాప్ని ఓనరు.
నెక్స్ట్ టమాటాలు వేస్తున్నానండి. ముందు టమాటాలు వేసుకోండి. టమాటాలు కొంచెం మగ్గేసరికి టైం పట్టుద్ది కదా, అందుకని ఉల్లిపాయలు అయిపోయినాకే టమాటాలు వేసుకోండి. టమాటాలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టండి.
100 కోట్ల టర్న్ ఓవర్ చేసే కంపెనీ అనమాట.
కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా కలిపి మూత పెట్టేస్తే టమాటా మెత్తగా మగ్గిపోద్ది.
ఫస్ట్ ఇయర్ తీసుకున్నారు కదా, అంటే లాభం
అటుకులు పులిహోరకి రెడీ చేస్తున్నాను. మీరు కూడా మధ్య మధ్యలో ఇలాంటి టిఫిన్లు చేసుకోండి. డైలీ దోశ, ఇడ్లీ ఇవే కాకుండా మధ్య మధ్యలో ఇట్లా చేసుకోండి. చెమటలండి బాగా మా కావల్లో. మీకు కూడా అట్టే ఉన్నాయా చెమటలు? వంట చేయాలంటే వంట రూమ్లో వంట చేయటం ఎలాగో కానీ మనం ఉడికిపోతున్నాం ముందు, అంత వేడి ఉంటుందండి. కానీ మీకోసము నాకు తెలిసినవన్నీ మీ అందరికీ చెప్పాలని నాకు ఇంట్రెస్ట్ అండి. చెప్తే కొంతమంది అయినా నన్ను చూసి, నా వంటలు చూసి నేర్చుకుంటారని ఒక చిన్న ఆశ, అంతే. చాలా ఆనందం అండి నాకు ఒకరికి చెప్పటం అంటే. అందుకని ఇది స్టార్ట్ చేశాను. ఇంకా ఆనందంతో మీకు చూస్తున్నారు కదా నా ఫేస్లో అంత ఆనందం ఉంటుంది. మీరు కూడా కనీసం కొంతమంది అయినా మారి నా వంటలు టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా విషయాలుంటే కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాము. మనము ఫ్రీగా మాట్లాడుకోవచ్చు, ఏమైనా అడగండి. ఇంకా కొత్తగా చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. చేస్తున్నాను. అట్లా మూత పెట్టాను, ఒక 5 నిమిషాలు మగ్గుద్ది, చూద్దాము.
నువ్వు
టమోటాలు మెత్తగా ఏగినాయి చూడండి. టమోటాలు మెత్తగా ఏగినాక నెక్స్ట్ క్యారెట్ వేస్తున్నాను.
కోట్ల రూపాయలు ఇస్తారు కదా బ్యాంకులు.
క్యారెట్ ఇందాక ఒక రెబ్బ కొత్తిమీర వేద్దామని మర్చిపోయానండి, ఇప్పుడు వేస్తున్నాను. ఒకరు కొత్తిమీర, కరివేపాకు, ఒకరు కరివేపాకు వేసేసుకోండి. క్యారెట్ కూడా బాగా వేగిపోద్ది.
అయితే నేను ఒకటే చెప్తా, ఈ పిల్లలు కానీ ఆ డబ్బులు
క్యారెట్ బాగా వేగేసింది. క్యారెట్ బాగా వేగినాక జస్ట్ కొంచెం పసుపు వేసుకుందాం. క్యారెట్ ఉడికిపోయిందండి, కొంచెం పసుపు వేసుకుందాం. మామూలుగా మీరు ఎన్ని తీసుకుంటారో దాన్ని బట్టే పసుపు, సాల్ట్. పసుపు కూడా కొద్దిగా వేగినాక ఇదిగో అటుకులు వేస్తున్నాను. పులిహోర అని చెప్పాను కదండి, పులిహోరకి ఇదే స్పెషల్. ఎవరు చేసుండ్రేమో కదా ఇప్పటికి అటుకులతోటి పులిహోర. నేను చేస్తున్నాను, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఒకసారి.
నేను చేసుకుంటే అవకాశం ఉంది.
అన్నీ నాకు తెలిసినయేనండి, నేను చిన్నప్పటి నుంచి చూసినవి. ఇంటి దగ్గర మా అమ్మోళ్ళు కూడా వెరైటీగా చేసేవాళ్ళు వంటలు, అవన్నీ చూసి ఇప్పుడు మీకు అవి చూపిద్దామని మా స్టైల్లో నేను చేస్తున్నాను. మీరు యూట్యూబ్లో ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు దేవి ఆంటీ చూపిస్తుంది అనుకోబాకండి. దేవి ఆంటీకి సపరేట్ ఒక స్టైల్ ఉంటుంది, దాని ప్రకారం చేస్తున్నాను. అందుకని అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అన్నీ వెరైటీగా మంచి మంచి టిప్స్ తోటి చూపిస్తుంటాను. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్ కదా, మీరు కూడా రోజు ఒకే రకం కాకుండా రోజు ఒక వెరైటీగా చేసుకొని తినండి. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే ఆంటీ వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంటుంది. అప్పుడు ఆంటీ ఏం చెప్పిందా, ఏం టిప్ చెప్పిందా అని చూసుకుంటా చేసుకోవచ్చు మీరు. ఇదిగో అయిపోయినాక మీడియంగా పెట్టుకోండి, బాగా కలపండి కలిసేటట్టు.
అన్నారా? అన్నారు. ఏదైనా ఆయన కూడా ఓపెన్గా ఉండాలి కదా.
నెక్స్ట్ సాల్ట్ అండి, సాల్ట్ వేసుకోండి. అటుకులకు కూడా పట్టాలి కదా, ఇందాక దానికి వేసుకున్నామా, ఇప్పుడు అటుకులకి
అయినా కావాలంటే 5 రూపాయల్లో తీసుకుంటారు వాళ్ళు ల్యాప్టాప్.
సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి అంతే. ఇంకా కలిపేసి లాస్ట్లో పులిహోరకి నేను చెప్తాను.
ఉన్నారు కదా, ఇప్పుడు ఉంది, ఇందాక రెండో అమ్మాయి దొరుకుతుంది ల్యాప్టాప్ అయ్యా.
ఇంకా ఇంకో మూడోది వచ్చింది.
ఇంకా జస్ట్ అండి గ్యాస్ ఆపుతామనంగా ఈ అటుకులు మనం తడి చేసాం కదా, ఈ వేడెక్కిన దాకా బాగా కలపండి, అప్పుడు పొడి పొడిగా బాగా వచ్చేస్తుంది మీకు.
మాజీగా ఏం చెప్తాడు, అన్నీ బాగా చేస్తాడు. ప్రాబ్లం ఇలా 3 సార్లు అన్నాడు, పై వ్యాపారం చేసుకుంటాడు
నెక్స్ట్ కొత్తిమీర కొంచెం వేసుకున్నాను. ఇదిగో మనం ఇంకా అయిపోయింది, గ్యాస్ ఆపుతున్నాను. జస్ట్ హాఫ్ లెమన్ చాలండి, హాఫ్ లెమన్ని లైట్గా అటు పిండి వేసుకోండి, అంతే.
ఏం చెప్తాడో కానీ ఏం చెప్తాడు?
పులిహోర రెడీ.
ఏం చెప్పినా పబ్లిక్ కనపడుతుంది.
ఇంకా మీరు సాల్ట్ చూసుకోండి, కొంచెం సరిపోద్ది కరెక్ట్గా ఒక స్పూను. మీకు తెలుసు కదా ఊరామరిగా మీ ఇంట్లో ఎంత తింటారో దాన్ని బట్టి రెడీ చేసుకోండి.
ఏం చెప్తారు?
మీకు ప్లేట్లో చూపిస్తాను ఉండండి.
ఏదైనా మాట్లాడుకోవడం కూడా
గ్యాస్ ఆపేసుకోండి, బాగా కలదీయండి అంతే.
ఉండేది
క్యారెట్ అన్నీ కలిసేటట్టు గ్యాస్ ఆపేసాను నేను కూడా.
ఎక్కువ జాగ్రత్త కూడా మీరు మాట్లాడకూడదు. డబ్బులు ఇబ్బంది ఉంటుంది. ఏం చెప్తారు? ఇన్వాల్వ్మెంట్ అంటే ఇప్పుడు ఫ్యాక్టరీలో ఇన్వాల్వ్మెంట్ ఉంటే కదండి మనం పెట్టేస్తాము.
జీడిపప్పు, పచ్చిమిర్చి, ఇంకా నెక్స్ట్ పైన లైట్గా ఈ కొత్తిమీర ఇటు చల్లుకోండి. టేస్ట్ చూద్దామా? మన అటుకుల పులిహోర రెడీ.
జరిగింది చెప్పాలి అంటే మనం ఇప్పుడు అంత లోతుకి వెళ్ళకూడదు.
మీ దేవి అంటే వేయటము సరిపోకపోవటమా, కరెక్ట్గా సరిపోయినాయండి అన్నీ. నేను చాలా బాగుంది. లైట్గా పులుపు తగులుతా, క్యారెట్ ఎంత హెల్తీయో చూడండి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఇది చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ వెళ్తూ వెళ్తూ లైక్ చేసుకోండి వీడియో చూసిన వాళ్ళు.
మాట్లాడుకోవాలి.
ఇంకా ముందు వీడియోలకి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.
ఏ డౌట్ ఏదున్నా.
మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.